ఓకే రండి నేను మా అబ్బాయి ఇంట్లోనే ఉంటాం మా అబ్బాయికి ఇద్దరు ఆడపిల్లలు నాకు ఇద్దరు ఆడపిల్ల ఇద్దరు ఆడపిల్లలు అయితే పిల్లలు పెళ్ళి చేసాను వాళ్ళు ఇటు ఇటువంటి పోయారు తెల్లవూరుకి పెళ్ళి అయింది ఇక ఆళ్ళు నేను ఈ గదులు ఈ ఇంట్లోనే ఉంటున్నాం ఇలా వేటికెళ్ళిపోయి మేము అటు బాగా మన పంటలు కాళ్ళే వెళ్ళిపోయి అటు వేసుకుంటూ వస్తాం రెండు నెలలు మూడు నాలుగు నెలలు నాలుగు నెలలు మూడు నెలలు ఏంట మీ పిల్లలాడలు కొడుకు మీరిద్దరు కూతుర్ని నువ్వేం చదువుతావమ్మా నువ్వు ఫస్ట్ క్లాస్ వీడిద్దరు తమ్ముడు గారు నువ్వేం చేస్తావాస్తావు నువ్వేం చదువుకున్నావు ఎంత నువ్వు అది అదేం చదువు ఎంత చదువుకున్నావు నువ్వమ్మా చదువుకున్నావు అంతా బాగా చదువుకుంటున్నావా ఏం చదువుతున్నావు ఫస్ట్ క్లాస్ నువ్వు ఫస్ట్ క్లాస్ యూకేజీ ఎక్కడా నువ్వు చూడు ఏం ఏం నేర్చుకున్నావు స్కూల్లో నేర్చుకున్నావు కదా స్కూల్కి పోతున్నావు కదా ఒకటి రెండు వచ్చినా వచ్చా నేను అడగనులే సిగ్గుపడద్దు ధైర్యంగా ఉండు అంటే మన నువ్వు ఫస్ట్ క్లాసా ఏమేమి చెప్తున్నారు స్కూల్లో అక్షరాలు చెప్తున్నారా ఇంగ్లీషా తెలుగా ఇంగ్లీష్ కూడా చెప్తున్నారా ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇది తెలుగు నేర్చుకుంటున్నా లేదా నేర్చుకుంటున్నావా ఇంట్లో తెలుగులో మాట్లాడతావు ఇంగ్లీష్లో మాట్లాడతావా నువ్వేంటమ్మా ఫస్ట్ క్లాస్ బాగా చదువుకుంటున్నా నీ పేరేంటి ఏమవుతావు చదువుకొని డాక్టర్ అవుతావు ఏంటమ్మా నువ్వు ఎన్నో క్లాసు నీ పేరేంటమ్మా ఏమవుతావు సీఎం అవుతావు నా కుర్చీ కేసులు పెడుతున్నా పెద్ద సీఎం అవుతావు గుడ్ ఎందుకు సీఎం అవుతావు దేనికోసం సీఎం కావాలి సీఎం ఏం చేస్తావు ప్రజలు చల్లగా చూసుకుంటావా ఇప్పుడైతే బాగా చదువుకుంటున్నావు బాగా చదువుకోవాలి ఓకే